ప్రాచీన శాస్త్రీయ అత్యాధునిక వైద్య విధానాలను వినూత్నంగా ఒకే గొడుగు కింద అందుబాటులోకి తీసుకొచ్చింది మెడి9 ఇంటిగ్రేటెడ్ మెడికల్ సిస్టమ్.
అదే మనవడు రాసిన మరణ శాసనం అంటున్నారు. అంటే సొంత తాతనే ఆస్తి ఇవ్వలేదని చెప్పి చంపడం జరిగింది. దానిపైన మీ అభిప్రాయం ఏంటి సార్?
మన వెలపాటి చంద్రశేఖర జనార్దన రావు గారు మంచి పారిశ్రామికవేత్త. ఈయన ఏలూరు చెందిన మనిషి, దెందులూరు దగ్గర కొవ్వాలి అనుకుంటా గ్రామం. సో ఎప్పుడో 1939లో జన్మించాడు. ఇప్పుడు చాలా సీనియర్ సిటిజన్. తన కంపెనీస్ని వాళ్ళ పిల్లలు చూసుకుంటారని చెప్పేసి ఇద్దరు కూతుర్లు ఉంటే ఒక కూతురు కొడుకైన ఒక కూతురు కొడుకు ఒక అబ్బాయి, ఇంకో కూతురు కొడుకు ఇంకో అబ్బాయి, శ్రీతేజ ఈ అబ్బాయి పేరు. వాళ్ళ పేర్లు వద్దు, ఎందుకంటే వాళ్ళందరూ క్రైమ్ ఏం చేయలేదు కాబట్టి వాళ్ళ పేర్లు చెప్పి డ్యామేజ్ చేయడం నాకు అసలు ఇష్టం లేదు. మనము జస్ట్ చనిపోయిన ఆయన గురించి, చంపిన ఆయన గురించి మాత్రమే మాట్లాడుకుందాం, వాళ్ళ కూతుర్ల పేరు కూడా వద్దు. సో ఇంకొక కూతురు కొడుక్కి కంపెనీ బాధ్యతలన్నీ అప్పచెప్పాడు. ఇంకో కూతురు కొడుకైన ఈ శ్రీతేజ తాతయ్య చేత ఎప్పటి నుంచో మాట్లాడాలని ట్రై చేస్తాడు, నాకు రాయొచ్చు కదా, నాకు రాయొచ్చు కదా. వాడికి ఎంత హక్కు ఉందో నాకు అంతే హక్కు ఉంది. ఇప్పుడు నీకు ఇద్దరు కూతుర్లు ఉన్నారు, ఓ కూతురు కొడుకు నేను, ఇంకో కూతురు కొడుకునే. కానీ వాడిలో ఉందేంటి నాలో లేనిదేంటి అంటే తాతకి కనిపించింది అంటే వాడిలో బాధ్యత ఉంది, వీడిలో బాధ్యత లేదు అని. వీడు తాగి తిరుగుతూ ఉంటాడు, వాడేమో బిజినెస్ చదువుకొని చక్క పెడతా ఉంటాడు. సో పోల్చి చూస్తే వాడు చదువులోనూ మంచి మార్కులు తెచ్చుకున్నాడు, వీడి ఇష్టం ఉన్నట్టు ఎలా పడితే అలా పెరిగిన అతను. కంపారిటివ్లీ అతని చేతిలో ఉంటే నా బిజినెస్ బాగుంటుంది అనుకున్నాడు. చంద్రశేఖరరావు గారు మంచి వ్యక్తి, చనిపోయాడని చెప్పి మంచి వ్యక్తి అనడం కాదమ్మా, ఆయన ఎంప్లాయీస్ని అడుగు, ఆయన ఎలాంటి వాడో చెప్తాడు.
అవును.
అందరికీ సహాయం చేయడం, కంపెనీలో ఎక్కువ లాభాలు వస్తే వీళ్ళందరికీ బోనస్లు ఇవ్వడం, ఇంకా ఇంకా బోల్డన్ని మంచి పనులు చేశాడు. ఒకటి రెండు అని చెప్పలేము. టాటా గారు తెలుసు కదా, ఆయన స్థాయికి తగ్గట్టు ఆయన ఎంత చేశాడో ఈయన స్థాయికి తగ్గట్టు ఈయన కూడా ఇంచుమించు అంతే చేశాడు, అలా అయితే చెప్పుకోవచ్చు. సో ఇక్కడ ఏం జరిగింది, ఆ పిల్లోడికి ఇదంతా సామ్రాజ్యానికి అధిపతి అవ్వాలని ఉంది. తాత తదనంతరం ఒక వారసుని వెతుక్కుంటున్నాడు అంట. ఉన్నది మేమే, మరి నాకు ఇవ్వచ్చు కదా అని ఒక కకృతి పుట్టింది. కానీ వీడికి ఏవో చిన్న షేరు 4 కోట్ల ఏదో అవి ఇచ్చాడు. అన్యాయం అయితే చేయలే, అంటే ఇతని స్థాయికి అది చాలా ఎక్కువే. వీడు ఇంకో జన్మ ఎత్తినా 4 కోట్లు అయితే సంపాదించలేడు స్వతహాగా తనకున్నటువంటి జ్ఞానంతో.
అవును.
ఇతను ఏంటంటే బిజినెస్లో మంచి ఆరితేరున్న వ్యక్తి, నా తర్వాత నా బిజినెస్ అలా తీసుకెళ్ళగలడు అని నమ్మకం వచ్చింది. ఆయనకి ఇవ్వగానే తాతతో ఏదో ఇది నాకు కుదరట్లేదు, ఆ సంతకం చేయకముందు తాతతో మాట్లాడాలి అని సోమాజిగూడలోనే ఉంటారు, వచ్చాడు.
ఏం తాత నాకు ఇవ్వకుండా వాడికి ఇచ్చావు, వాడి పేరు రాసావు, ఏంటి కథ అది ఇది అని అడగడం, తాత ససేమిరా అనడం, వెంట తెచ్చుకున్న కత్తి ఇష్టం ఉన్నట్టు పొడి చేశాడు. ఆయన అరుస్తానే ఉన్నాడు, అరుస్తానే ఉన్నాడు, పొడుస్తానే ఉన్నాడు. ఎక్కడి నుంచో ఇతను తల్లి వచ్చింది, తల్లిని కూడా పొడిచాడు. 6 పోట్లు ఎన్నో పడ్డాయి తల్లికి. పాపం మా ఇప్పుడు మా చికిత్స పొందుతా బాగానే ఉంది, ప్రాణాపాయ స్థితిలో అయితే లేదు. ఇతను అక్కడే చనిపోయాడు. ఇంత చూశాడు, అలా సాఫీగా చనిపోయినా బాగుండేది ఆయన జీవితం. 1939 నుంచి ఉన్న మనిషి, ఒక సీనియర్ సిటిజన్, జీవితం అంతా బాగా చూశాడు. ఏ వెంటిలేటర్ మీదో ఎప్పుడో పోయి ఉంటే అసలు ఎవరేమనుకునేవాడు, ఆయనకు కూడా ఆత్మసంతృప్తి ఉండేది. చూసి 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 మనవాడికి డబ్బులు ఇచ్చి మరీ చంపించుకున్నాడు చూడు, 4 కోట్లు ఇచ్చి మరీ. గది బాధ. సో ఉంటాయి ఆస్తి కోసము వెంబర్లాడేవాడు చాలామంది క్రిమినల్గా తయారవుతూ ఉంటారు. అదే ఆస్తిని వాడు వీడు ఇవ్వడం కాదు, నువ్వు సొంతగా సంపాదించుకోవాలి. లేదు అన్నా సరే నీ ప్రవర్తన చూసి వాళ్ళు ఇవ్వగలగాలి. ఇంకో మంచి ఎగ్జాంపుల్ చెప్తా. ఫస్ట్ ధీరుభాయ్ అంబానీ కొడుకులు ఇద్దరు నాకంటే నాకని కొట్లాడుకున్నారు. సరే నీది నువ్వు తీసుకుని నాది నేను తీసుకుంటా అని ముఖేష్ అంబానీ గారు ఆ డబ్బుల్ని రెట్టింపు చేసి మళ్ళీ ప్రపంచ కుబేరుడు అయ్యాడు. తమ్ముడేమో అప్పుల్లో ఉండే. తర్వాత ఆయన రియలైజ్ అయ్యి అప్పులన్నీ తీర్చేసి కంపెనీ లాభాల బాట పెట్టి మొన్న లాభాలు వచ్చాయి, ఆయన అప్పుల్లో లేడు ఇప్పుడు. లాస్ట్ ఇయర్ 2023లో 1137 కోట్ల అప్పులు ఉంటే మొన్న 2024 నాటికి 50 కోట్లు ప్రాఫిట్ చూశాడు ఆయన. చూడు ఎంత మంచి విషయం. అండ్ అలాంటి ఆయన చూసి అరే వాళ్ళ పిల్లలు బాగా డెవలప్ చేశారు. నిజంగా అన్న ఏం చేసుకుంటారు, అరే పోన్లే నా తమ్ముడు ఇప్పుడైనా బాగుపడ్డాడు అని చెప్పి ఇది నువ్వు ఉంచుకోరా మన నాన్న ప్రాపర్టీ అని చెప్పి ఇచ్చేస్తాడు. Because తనకి ఇస్తే ఆ ప్రాపర్టీ డెవలప్ అవుతుంది నమ్మకం అన్నయ్యలో ఉంటుంది. సో ఇప్పుడు ఇక్కడ కూడా ఈ తాతకు అదే కలగాలి. నీకు కంపెనీ ఇచ్చావంటే దాన్ని మొత్తం దులిపేసి ఎంప్లాయీస్ అందరినీ తీసేసి అప్పుల్లో వేసి కాలు చాపుకొని కూర్చుంటే ఏమీ రాదు. దాన్ని డెవలప్ చేయాలి. ఇప్పుడు దాని నికర లాభం 100 కోట్లు ఉంటే నెక్స్ట్ ఇయర్కి 150 కోట్లు చేయగలగాలి. ఎంప్లాయీస్కి బోనస్ ఇచ్చే స్థాయిలో నువ్వు ఉండాలి. అప్పుడు నీ పర్సనల్ లైఫ్ గురించి నువ్వు ఆలోచించాలి. ఇలాంటి ఇలాంటి క్యాలిక్యులేషన్స్ వాళ్ళకు ఉంటాయి. సో వీడు అల్లరి చిల్లరగా తిరిగి పాపం పెద్ద ఆయన్ని పొట్టన పెట్టుకున్నాడు. ఇది ఓవరాల్గా జరిగింది.